అర్రల అలిగి కూర్చున్నవానే బాయి, నిన్నెవ్వరు ఏమన్నారే నీ మూతంత.
ఏమండి,
ఆ,
కిరాణం సామాన్ బిల్ పదివేలు అయింది. ఆ సేటు అడుగుతాండు, ఇయ్యండి.
పది వేలా? ఏంది కిరాణం సామాన్ మన ఇంట్లోదేనా లేకుంటే మీ ఇంట్లోది కూడా కలిపి చెప్తానవా?
ఇట్లా మాట్లాడితేనే నాకు మాటలు మంచి రావు. మా ఇంట్లో ఎందుకు చెప్తా? బయట రేట్లు ఎట్లున్నాయో మీకు తెలుసా? మంచిగా వండి పెడితే మూడు పూటలు తింటారు. మీకేం తెలుస్తాంది?
సరే కానీ ఇప్పుడు బరాబర్ పదివేలు అయినాయా?
నాకేం తెలుసు, మీ తమ్ముడు వచ్చి చెప్పిండు.
బాబు,
అన్నా.
కిరాణం సామాన్ పదివేలు అయిందా రా?
ఏ లేదన్నా, ఎనిమిది వేలే.
మొఖం చూడు, దరిద్ర మొఖం అని.
ఆ సేటు, నేను కమల్ సింగ్ మాట్లాడతానా. గా కిరాణం సామాన్ బిల్లు ఎనిమిది వేలు అయినాయట కదా, ఫోన్పే కొడతాను, ఇదేనా మీ నెంబరు?
ఎనిమిది వేలు కాదు, ఆరు వేలే.
అన్నాను, నా రాజ్యం ఇలా పాడైపోయింది.